ప్రకృతిని మనం కాపాడితేనే ప్రకృతి మనల్ని కాపాడుతుందని గుంటూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి తెలిపారు. శుక్రవారం లక్ష్మీపురంలోని ఆనం మెడికల్ హబ్ వద్ద గుంటూరు జిల్లా lab and x-ray owners association ఆధ్వర్యంలో సుమారు 1000 మట్టి గణపతి విగ్రహాలు ఉచితంగా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి మాట్లాడారు. పర్యావరణ హితమైన వేడుకలు ఎన్ని చేసుకున్నా మన పండుగలు వాటి పరమార్థంతో మనకి మన తోటి సమాజానికి మేలు చేస్తాయని, లేకుంటే మొన్నటి వరదల బీభత్సం ఇంకా మరెన్నో కాలుష్య భూతాల బారిన పడి మనం అనారోగ్యం పాలు కావాల్సి వస్తుందని తెలిపారు. కార్యక్రమ నిర్వాహకులు గుంటూరు జిల్లా lab and x-ray owners association అధ్యక్షులు ఆనం సంజీవరెడ్డి మాట్లాడారు. ఒక దశాబ్ద కాలంగా తమ అసోసియేషన్ తరపున ఈ విధంగా పర్యావరణ హితమైన మట్టి గణపతి విగ్రహాలను ఉచితంగా అందించడం జరుగుతుందని చెప్పారు. కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా కార్యదర్శి తాడేకోరు శ్రీహరిబాబు, నగరాధ్యక్షులు global Lakshman, national x-ray Krishna, Surya lab Srinivas, ఇంకా ఎస్ఎస్ రమణ, ఆర్ల రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పద్ధతిగా పెట్టు.
తమ్ముడు బాక్స్ ఒకటి అమ్మ.
ఇందాక ఇప్పుడు పైన రెడీగానే ఉన్నాయి. ఇచ్చారా? జాగ్రత్త అందరూ పాపం చాలా మంది కూడా వెయిట్ గట్టి కొట్టేసి కొట్టేయండి.
ఇది ఇక్కడే మత్స్యనారాయణ గారు
చెప్పమ్మా, వినాయక చవితి ఓకేనా?
వినాయక చవితి అని చెప్పి
వదలవా? ఒక్కొక్కటి కవర్ ఇచ్చేసి కొట్టుకో. ఇంకా ఆ కవర్ మీ పేరెంట్కి అమ్మా. చాలు.
చిన్ననే చిన్ననే.
ఇచ్చారు ఇందాక ఇచ్చారు.
బాబు.
ఇద్దరు
Vinayaka Chavithi సందర్భంగా మన Guntur జిల్లా lab and x-ray Guntur district association వాళ్ళు సంజీవ్ రెడ్డి గారు అండ్ కృష్ణ గారు, లక్ష్మణ్, శ్రీహరి గారు, వీళ్ళందరికీ కూడా ఆల రామకృష్ణారెడ్డి గారు, రమణ గారు, వీళ్ళందరికీ కూడా ఒక మంచి ఉద్దేశంతో పరివారాన్ని పరిశుభ్రమని అన్న ఉద్దేశంతో మట్టి వినాయకుల్ని అందరికీ పంచడం చాలా గొప్ప విషయము.
వాళ్ళ రామకృష్ణారెడ్డి, రమణ.
సో ఈ సందర్భంగా ఆయన నేను వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ మంచి ప్రపోజల్ తోటి అందరికీ వినాయకుల్ని, మట్టి వినాయకుల్ని పంచడానికి నేను హర్షిస్తున్నాను. నా హృదయపూర్వక నమస్కారాలు.
నా అత్యంత ప్రథముడు వినాయక చవితి అంటే మనం ఎంతో భక్తి, హిందువులు భక్తి శ్రద్ధలతో ఫస్ట్ పూజగా చేస్తున్న వినాయకుడి పూజని ఎంతో ఇష్టంగా చేస్తారు. అట్లాంటి వినాయకుడికి ప్రతి సంవత్సరం మేము గత 10 ఏళ్ల నుంచి కూడా, ఇది 10వ సంవత్సరం, వినాయకుడికి పర్యావరణ పరిరక్షణ ఆలోచనతోటి మేము అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుల్ని తయారు చేయించి, అంటే లైవ్ గా ఇక్కడ తయారు చేయించి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మాకు ఎవరైతే మాకు ఆదర్శంగా ఉంటారో, మాకు కన్సల్టెంట్ డిఎంహెచ్ఓ గారు ఉంటారు. ఆ ప్రతి డిఎంహెచ్ఓ కూడా మాకు సహకరిస్తూ మీరు ఇలా చేయాలి, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ, మమ్మల్ని పుషింగ్ ఇస్తూ చేస్తూ ప్రతి ప్రోగ్రామ్కి కూడా మమ్మల్ని వెన్నుండు మేము ఉండామని చెప్పేసి సపోర్ట్ చేస్తున్నారు. అట్లానే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఈ మేడం గారు రావడం జరిగింది. మేడం గారు కూడా మాకు ప్రతి ప్రోగ్రామ్కి కూడా అసోసియేషన్ తరఫున ఇన్వైట్ చేయగానే తను ఎంత బిజీగా ఉన్నా కానీ మేడం గారు వస్తున్నారు. నిన్న వరదల సహాయం కూడా Guntur జిల్లా ల్యాబ్ అండ్ ఎక్స్రే ఓనర్స్ తరఫున మేము కూడా ఇక్కడి నుంచి కూడా కొన్ని పాల ప్యాకెట్లు, water bottles, energy drinks, biscuits ఇవి కూడా తీసుకెళ్లి విజయవాడలోని మేము 1వ వార్డులోను, 5వ వార్డులోను, 7వ వార్డులోను ఇవ్వడం కూడా జరిగిందండి. ఇది అంతా కూడా మా Guntur జిల్లా lab and x-ray owners association ఒక కృషి పట్టుదలతో జరిగిన ప్రోగ్రాంగా మేము భావిస్తున్నాం. అందుకే ఈ అసోసియేషన్ ని ఇలాగనే చేస్తామని చెప్పేసి మీ